టు టీవీ న్యూస్ నిజం నిప్పులాంటిది వార్తలకు స్వాగతం సుస్వాగతం కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలోని ఆదరణ స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో పట్టణంలోని అనిబిసెంట్ మున్సిపల్ హై స్కూల్ ఎన్ స్కౌట్ విద్యార్థులకు స్కౌట్ సామాగ్రి దాత భూమిరెడ్డి శైలజ గారి కుమార్తె లావనూరు రాధిక టెక్సాస్ నందు నివాసం ఉంటున్న రాధిక గారు వారి కుటుంబ సభ్యులుకి భూమిరెడ్డి శివకళ్యాణ్ భూమిరెడ్డి కేశవరెడ్డి జ్ఞాపకార్థం స్కౌట్ విద్యార్థులకు స్కౌట్ సామాగ్రి పంపిణీ చేయడం జరిగినది ఈ సందర్భంగా దాత భూమిరెడ్డి శైలజ గారు మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో మెలగాలని బాగా చదివి వారు చదువుతున్న పాఠశాలకు మంచి పేరు తేవాలని కోరారు సంస్థ అధ్యక్షుడు సత్యనారాయణ మాట్లాడుతూ గతంలో ఇక్కడ విధులు నిర్వహించిన ప్రధానోపాధ్యాయుడు గురప్ప గారు అలాగే వ్యాయామ ఉపాధ్యాయుడు సుధాకర్ గారు దరిశ నాగరాజు గారు మా ఆదరణ స్వచ్ఛంద సేవా సంస్థ వారిని స్కౌట్ విద్యార్థులకు అవసరమైన సామాగ్రి అందచేయమని కోరడం జరిగినది ఇప్పుడు దాతలు సహకరించి ముందుకు వచ్చారని వారికి మా ఆదరణ స్వచ్ఛంద సేవా సంస్థ తరపున హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తున్నాము పాఠశాల ప్రధానోపాధ్యాయులు గీతగారు మాట్లాడుతూ దాతలు చేసిన సహాయం మరువలేనిదని విద్యార్థులు ఏ స్థాయిలో ఉన్నా కూడా సహాయం చేసిన దాతలను మరువకూడదని తెలిపారు ఈ కార్యక్రమంలో దాత భూమిరెడ్డి శైలజ గారు బచ్చు వెంకట సుబ్బయ్య ప్రధానోపాధ్యాయురాలు గీత రిటైర్డ్ ఉపాధ్యాయుడు నాగరాజు సుధాకర్ వ్యాయామ ఉపాధ్యాయుడు ప్రశాంత్ సంస్థ ప్రధాన కార్యదర్శి కుండా మాధవ పాల్గొన్నారు మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ ఏకే టీవీ న్యూస్ ఛానల్ నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు నాకు విద్యాపుతులు నేర్పినటువంటి గురువులకు శిరస్వంతి నమస్కారాలు తెలియజేస్తున్నాను సమాజంలో మనం ఈ స్థాయిలో ఉన్నామంటే కారణము మనం తీర్చిదిద్దేటువంటి తల్లిదండ్రులు విద్యాపుత్రులు నేర్పినటువంటి గురువులు ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే కారణము ఒక పాఠశాలలో మేము ఉన్నామంటే కూడా కారణము మాకు విద్యాపుతులు నేర్చుకునేటువంటి గురువులు మమ్మల్ని తీర్చిదిద్దినటువంటి తల్లిదండ్రులు ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నారంటే కూడా కారణము వారి ప్రోద్బలము వారి ఇచ్చేటువంటి ఎంకరేజ్మెంట్తోనే మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము ముందుగా ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించేటువంటి దాతలకు పేర్న పేర్న హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా మేము ఈ స్కూల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము గతంలో ఇక్కడ అమ్మవరం ప్రభాకర్ రెడ్డి సార్ గారు వచ్చినప్పుడు ఆ టైంలో ఎన్సీపీఈ సార్ సుధాకర్ రెడ్డి గారు సుధాకర్ రెడ్డి సార్ అలాగే మన నారా సారు మరియు పూర్వపు హెచ్ఎం సార్ గారు మమ్మల్ని ఒక మాకు ఒక వినపం పెట్టారు సార్ మీరు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు ఇక్కడ మంచి మా విద్యార్థులు ఆనిమృత్యాల లాంటి విద్యార్థులు ఉన్నారు ఇక్కడ మాకు ఎన్సీసీ ఉంది కానీ మాకు సరైన మెటీరియల్ లేదు ఎవరైనా డోనర్స్ ఉంటే అడిగినా మాకు సహాయం చేయండి అనేసి సార్ ద్వారా మాకు వినవించడం జరిగింది ఇది ముగ్గురికి కూడా మీ స్కూలు రుణపడి ఉంటుంది మా దాతల తరఫున కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము వాళ్ళ పిల్లల పైన ఎంత ప్రేమ ఉందో మీ పైన కూడా అంతే ప్రేమ చూపించి ఇటువంటి కార్యక్రమానికి ముందుకు వచ్చినారు వాళ్ళు కాబట్టి మీ సార్ గారికి ఒక్కసారి గట్టిగా కరసాల ధనంతో అంటేనే క్రమశిక్షణకు మారిపోయాడు అవునా క్రమశిక్షణకు కాబట్టి మీరు ఏ స్థాయిలో ఉన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి టీచర్లకు మీరు ఎప్పటికీ రుణపడి ఉండాలి మీరు మంచి విద్యాబుద్ధులు నేర్చుకొని ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలి ఈరోజు ఈ కార్యక్రమానికి నా మిత్రుడు వెంకట అన్నను ఒక చిన్న సహాయం అడిగాను అన్న ఇట్లా పిల్లలు స్కూల్ పిల్లలకు వాళ్ళకు మెడికల్ స్కూల్ మెడికల్ కావాలనేసి అన్నగారు పెద్ద మనసుతో మేడం భూమిడి శైలజ వారి కుటుంబ సభ్యులైనటువంటి అయినటువంటి ఆవును రాలికక్క గారు తెలియజేయడంతో వారు అక్కగారు టెక్సాస్లో ఉంటారు ఆ టెక్సాస్లో ఉన్నా కూడా మీ ఎందుకు ప్రేమతో అంటే ఒక విద్యార్థినిగా ఇక్కడ చదువుకొని ఆ ఉన్నత స్థాయికి వెళ్ళినా కూడా ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులంటే అయినా ఎంతో ప్రేమతో అభిమానంతో అక్క అక్కడ టెక్సాస్లో ఉన్నా కూడా మీ అందరిని దృష్టిలో పెట్టుకొని సహాయం చేయడానికి వారి కుటుంబ సభ్యుల జ్ఞాపకార్థం భూమిరెడ్డి కేశవరెడ్డి భూమిరెడ్డి శివ కళ్యాణ్ వారి జ్ఞాపకార్థము ఈరోజు వారి కుటుంబ సభ్యుల సహకారంతో భూమిరెడ్డి శైలజమ్మ గారు ఈ కార్యక్రమానికి రావడం జరిగినది మరొకసారి దాదాబందరికీ కూడా మా ఆదరణ సంస్థ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందరికీ నమస్కారం ఈ కార్యక్రమాన్ని మాకు ఆదరణ సేవ సంస్థ ద్వారా ఇక్కడ మీ స్కూల్లో ఉన్నటువంటి నిత్యావసరాన్ని మా స్నేహితురాలు అయినటువంటి లావనూరు రాధిక భూమిరెడ్డి వాళ్ళ తండ్రి తల్లిదండ్రుల పేరుతో ఈ కార్యక్రమానికి మీకు ఈ ఇవన్నీ సహకారం చేశారు దానికి చాలా కృతజ్ఞతని నా నా తెలిసిన వాళ్ళ ద్వారా చేయించాము వాళ్ళు వాళ్ళంతకు వాళ్ళే మొన్న పోయిన పదిహేను రోజుల కిందట వాళ్ళే చేయాలనుకున్నారు కాలేదు వాళ్ళ అమ్మగారిని పంపించారు దీనికి చాలా సంతోషం మీ అందరూ ఈ ఇచ్చినటువంటి ఈ వస్తువుల పరికరాలని బాగా ఉపయోగించి ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి బాగా వాడాలను అని చెప్పేసి ఈ నాలుగు రోజులు బాగా మీరు ప్రాక్టీస్ చేసి ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఇవన్నీ వాడాలని కోరుకుంటున్నాను అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఈ పరికరాలు యూటిలైజ్ చేసి ఇండిపెండెన్స్ డేకి మీరు గ్రాండ్ పెరేడ్ చేయాలన్నది ఈ ముఖ్య ఉద్దేశము అందుతోటే నేను ఆంటీ భూమిరెడ్డి రాధిక లావనూర్ వాళ్ళకి తెలియజేయడంతో ఆ నేషనాలిటీ గురించి మనం ఈ పరికరాలు ఇస్తున్న ముఖ్య ఉద్దేశం ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి మన ఈ పరికరాలను ఉపయోగించి ఎన్సీసీ స్టూడెంట్స్ ఉపయోగించి వాళ్ళు వాళ్ళ ప్రతి పని అని చెప్పి నేను చెప్పడం జరిగింది సహృదయంతో రాధిక లావనోరు వాళ్ళ తల్లిదండ్రుల పేరుతో భూమిరెడ్డి శివకేశ్వర్రెడ్డి వాళ్ళ తమ్ముడైనటువంటి శ్రీ భూమిరెడ్డి కీర్తి చేసిన శ్రీ భూమిరెడ్డి కళ్యాణ్ కుమార్ రెడ్డి గారి పేరు మీదుగా ఈరోజు అంటి భూమిరెడ్డి శైలజ గారు ఈ కార్యక్రమానికి చేయడం జరిగింది ఇచ్చినటువంటి మన ప్రధాన గారు గీతా మేడం గారికి అతనే ముఖ్యతిథులుగా వచ్చినటువంటి శ్రీమతి శైలజ గారికి తర్వాత ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మనకు దాతగా వచ్చే తీసుకొని వచ్చినటువంటి ఆదరణ స్వచ్ఛంద సంస్థ వైశాఖ సత్యనారాయణ గారికి అతనే పక్షులు వెంకటభాయ్ గారికి మా ప్రాత సంస్థ సభ్యునికి మీకు అందరికీ విద్యార్థులందరికీ నమస్కారాలు అతనే ముఖ్యంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ అనేటువంటిది మేము దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి మేము జరిపిందని ఆలోచనలో ఉన్నాము అంటే మనకు డోనర్ అనేటువంటిది దొరక్కపోవడము లేకుంటే సరైన సమయంలో అడగలేకపోవడమో జరిగింది కానీ ఎన్సిసి యూనిట్ అనేటువంటిది బాగా జరుగుతుంది అనేటువంటిది ఊర్లో అందరికీ తెలుసు క్రమశిక్షణతో ఉంటారు అన్ని ప్రోగ్రాములలో స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు దసరా ఉత్సవాల్లో కానీ రాజాజా టెంపుల్లో పనిచేసిన కానీ అయ్యప్ప స్వామి టెంపుల్లో పనిచేసినటువంటిది కానీ లేకపోతే ఏదైనా ర్యాలీలు జరిపినప్పుడు కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా మన విద్యార్థులు అనేటువంటి వాళ్ళు అనుశేఖ మున్సిపల్ హై స్కూల్ టీం అనేటువంటిది ఇక్కడ ఉంది అనేటువంటిది పొద్దున్న టౌన్లు అందరికీ తెలుసు ఎన్సీసీ టీం అనేటువంటిది కాబట్టి ఆ టీంని అతనే కొనసాగిస్తా ఉన్నాం కాబట్టి ఇప్పటికి కూడా కొనసాగుతుంది కూడా భవిష్యత్తులో కూడా కానీ ఇట్లాంటి ఎక్విప్మెంట్స్ ఉంటే ఇంకా కొంచెం అందంగా ఉంటుంది ఒక డిసిప్లిన్ అనేటువంటిది ఉంటుంది ఈ కార్యక్రమం బాగా జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో మేము చాలా రోజుల నుంచి వీళ్లను అడగడం జరిగింది జరుగుతున్నాయి కాబట్టి మీ చనిట్లో దాతల ద్వారా ఇప్పించినటువంటి స్వచ్ఛంద సంస్థకు దాతలకు అందరికీ ఈ పాఠశాల తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మన పాఠశాల ప్రధానోపాధ్యాయరాజు శ్రీమతి గీతా మేడం గారిని వేరుగా అలంకరించాల్సిందిగా పోతుంది కార్యక్రమానికి ఈ విధంగా ఈ కార్యక్రమం జరిగే మనకు స్పాన్సర్ కు కారణమైనటువంటి శ్రీమతి భూమిరెడ్డి శైలజ గారిని కూడా సాధారణంగా వేదిక మీద కావాలి శ్రీ బచ్చు వెంకట సుబ్బయ్ సార్ గారిని కూడా సాధారణంగా వేదిక మీద కావాలి ఖాతా సహకారంతో ఈ విధంగా మనకి వస్తువులు రావడానికి కారణమైనటువంటి ఆదరణ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు శ్రీ బి సత్యనారాయణ గారిని కూడా సాధారణంగా ఈ విధంగా డోనర్లను డోనర్లను సంప్రదించి మన పాఠశాలకి వస్తువులు అవసరం అని చెప్పి ఈ వస్తువులు మాకు తక్కువ ఉన్నాయని చెప్పి మా స్కూల్కి ఇవి కావాలా అని డోనర్స్ని పట్టుకొని ఇవి రావడానికి కారణమైనటువంటి మన పాఠశాల పూర్వ ఉపాధ్యాయులు శ్రీ ఎన్ సుధాకర్ సార్ గారిని అలాగే శ్రీ ఎన్ నాగర్ జీ నాగరాజు సార్ గారిని సాధారణంగా అందరూ బాగా చదువుకొని పెద్ద ఎత్తు ఎదగాలని కోరుకుంది మీరంతా ఎవరు కంట్రెన్ చేస్తారు నాకు డబ్బు కావాలంటే చాలా ఇష్టం అనమాట ఎవరైతే చెప్పండి అందరు బాగా చదవాలి ఓకే అందరు బాగా చదువుకొని బాగా వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను ఓకే రాధిక లావనూర్ వాళ్ళ అబ్బాయి అర్ణు అక్కడ ఆ దేశంలో ఎన్సీసీ స్టూడెంట్ సో అది కూడా దృష్టిలో